హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మీ మీద, మీ చల్లని చూపులు, అమ్మవారి చల్లని చూపులు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలా ఈ వీడియో వచ్చేసి అమ్మవారికి ముందుగా నమస్కరించి ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. చాలా ఈ వీడియో రోజుకు ఒక్కసారి కానీ, రెండుసార్లు కానీ, మూడోసారి కానీ మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో ఈ మంత్రాన్ని రోజుకు 3 సార్లు రాసుకోవడం కానీ లేకపోతే చదవడం కానీ చేశారనుకో, మీ జీవితంలో మంచి ఫలితాలను అయితే చూస్తారండి. ఇప్పుడు చాలామందికి డబ్బు సమస్య ఉంటుంది, లేకపోతే చాలా సమస్యలు ఉంటాయండి. ఇప్పుడు ఏమన్నా కొనుక్కోవాలన్నా మనీ కావాలా, వాటికి అన్నిటికి కలిసి మనకు డబ్బు సమస్య అనేది చాలా ముఖ్యం. మనకు మనీ అనేది చాలా చాలా ముఖ్యం అండి. అప్పుడు మన చేతికి అర్జెంటుగా డబ్బులు కావాలనుకోండి, అప్పటికప్పుడు మనకు దొరకాయి కదండి. అప్పుడు మనము ఒకసారి ఈ మంత్రాన్ని కనుక మీరు మనసులో అనుకున్నారనుకో, మీరు మంచి అద్భుతాన్ని అయితే చూస్తారండి. ఇప్పుడు చాలామంది మనము నగలు కొనుక్కోవాలనుకున్నా, లేకపోతే ఇంకా చాలా ఉంటాయి కదండి, మనకు ఇవి కొనుక్కోవాలి అవి కొనుక్కోవాలని కోరికలు చాలా ఉంటాయి కదా. అప్పుడు మనము ఒకసారి ఈ అమ్మవారి నామాన్ని, ఒక్కసారి ఈ అమ్మవారి మంత్రాన్ని పాటించి చూడండి, మీకైతే మంచి జరుగుతుంది. 3 అంటే ఉదయం మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో ఈ మంత్రాన్ని మాత్రం రాయడం కానీ చదవడం కానీ చేశారనుకోండి, మీ జీవితంలో మీరు చూడని అద్భుతాలు జరుగుతాయి. 24 గంటల్లో మీకు మంచి ఫలితాలను అయితే చూపిస్తూ ఉంటుంది. ఏం మంచిగా చూపిస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు పెళ్ళికి మనీ కట్నానికి డబ్బులు కావాలనుకోని బంగారం కొనాలన్నా, ఆడపిల్ల పెళ్ళి అంటే మనీ అవసరం వస్తాయి కదా, అప్పుడు కూడా డబ్బులు కావాలంటే ఎవరు ఇవ్వరు కదండి. అప్పుడు ఒక్కసారి మీరు కనుక ఈ మంత్రాన్ని పాటించి చూడండి, మీకు ఎంత మంచిదైనా జరుగుతుంది. మనకు ఎవరైనా మనీ ఇవ్వడానికి, మనం ఎవరైనా మనకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు చాలా చికాకులు చేశారనుకోండి, మీరు ఈ మంత్రాన్ని మాత్రం ఒక్కసారి మనసులో అనుకున్నారనుకోండి, మీరే చూస్తారు, వాళ్ళంతటా వాళ్ళే మీకు మనీ తెచ్చి ఇచ్చారు అని కూడా నాకు కామెంట్ చేసి చెప్తారు. మీరైతే ఈ అద్భుతాన్ని అయితే చూడండి. మీకు వీలున్న టైంలో ఏ టైంలో కానీ, మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ మంత్రాన్ని మాత్రం మీ ఇష్టం ఒక్కసారి కానీ 3 సార్లు కానీ పఠించారనుకుని మంచి ఫలితాలను అయితే చూస్తారు. రోజుకు 14 సార్లు కానీ, లేకపోతే 21 సారి కానీ, లేకపోతే 108 సార్లు పఠించారనుకోండి, ఇంకా మంచి జరుగుతుంది. మంచి మంచి అద్భుతాలు అయితే మీరే చూస్తారండి. స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు మంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి. ఆ టైంలో మీరు ఒకసారి ఈ మంత్రాన్ని అయితే జపించారనుకోండి, మీరే మీరు అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువ మార్కులు వస్తాయండి, మంచి మార్కులు వస్తాయండి. ఆ మంత్రం ఏంటి అంటే మీరైతే చూడండి, ఒకసారి ట్రై చేయండి. పొద్దున్నే లేవంగానే మంచి జరుగుతుంది. ఒక్కసారి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఈ మంత్రాన్ని పఠించండి. లేకపోతే ప్రతి మంగళవారం రోజు చేశారనుకో, మంగళవారం రోజు కానీ శుక్రవారం కానీ చేశారనుకో, ఆ అమ్మవారు ఎప్పుడు మీ మీద చల్లని దీవెనలు చూపిస్తుంది. అందుకని ఈ మంత్రాన్ని రోజుకు వీలున్న టైంలో ఏదో ఒక టైంలో కానీ ఈ మంత్రాన్ని అయితే స్మరించండి. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. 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 ఓం శ్రీం స్వర్ణవారాహి నమః.
ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః. ఓం శ్రీం స్వర్ణవారాహి నమః అని తలుసుకోండి. మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe.